అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఒక మోటివేషన్ లాగా. నేనైతే ఏడింటికి భీమవరం నుంచి అయితే బయలుదేరాను గుంటూరు ట్రైన్కి. ఈ ట్రైన్కి వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ అయితే ముందుగానే టిఫిన్ అయితే కట్టించాడు, ఎందుకంటే మళ్ళీ ట్రైన్లో టిఫిన్ బాగోదని చెప్పి. సరేలే అని చెప్పి ట్రైన్ ఎక్కిన తర్వాత మసాలా బఠానీ అయితే అమ్మడానికి అని వచ్చారు. ఆ మసాలా బఠానీ తీసుకుంటున్నారు. ఇంత పొద్దున్నే ఎవరు తింటారా అనుకుంటున్నాను, కానీ చాలామంది తిన్నారు. సరేలే అని చెప్పి విజయవాడ వచ్చిన తర్వాత నేనైతే టిఫిన్ తిన్నాను. ఇంకా గుంటూరు రైల్వే స్టేషన్ అయితే వచ్చింది. ఇంకా అక్కడ దిగేసి అక్కడి నుంచి ఆటో ఎక్కొచ్చు బస్ స్టాండ్కి అని చెప్పి బయటకైతే వచ్చాను. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఎంతమంది తెలుసు కామెంట్ చేయండి. చాలా ఫేమస్ అండి గవర్నమెంట్ హాస్పిటల్. ఇంకా ఆటోలో అయితే బస్ స్టాండ్కి అయితే వెళ్ళంగానే ఏమైనా స్నాక్స్ తీసుకుందాం అనుకున్నా, అంత టైం కూడా లేదు. ఎమ్మటే బస్సు అయితే స్టార్ట్ అవుతుంది. సరే అని చెప్పి బస్సు అయితే ఎక్కేసాను. నర్సాపేట మీద నుంచి వెళ్తుందండి, చిలకలూరుపేట మీద నుంచి. ఈ చిలకలూరుపేట మీద నుంచి వెళ్ళే ఒక ఆంటీ అయితే ఎక్కింది, పెళ్ళికైతే వెళ్తున్నారంట. మంచితనం ఉంటుంది కదండి. నేనైతే టిఫిన్ తీసుకెళ్ళానని చెప్పా కదా, ఒక పొట్లం తిన్నా ఒక పొట్లం తినలేదు. ఆ పొట్లం అయితే స్మెల్ వచ్చింది, పారేశాను. ఆ ఆంటీ అయితే మా అబ్బాయి తింటాడని కట్టించుకున్నానమ్మ, కానీ తినలేదు, నువ్వైతే తిను అని చెప్పి ఇచ్చింది. సరేలే అని చెప్పి తిన్నాను. నాకు అస్సలు బస్సు పడదండి, వామిటింగ్స్ అయిపోయినాయి ఫుల్గా. ఇంకా ఒంగోలు అయితే వచ్చేసింది. ఫస్ట్ టైం నేను ఒక్కదాన్ని ఇలా ప్రయాణించటం అంటే వెళ్తాను హైదరాబాద్ నుంచి ఇట్లా మా అమ్మ వాళ్ళ ఊరు అలా అయితే వస్తాను. ఇంత దూరం అయితే నేను ఒక్కదాన్ని ఇలా. ఈ బస్ స్టాండ్లో ఒక యుద్ధమే జరిగింది. ఎందుకంటే అసలు కొండేపి బస్సులకైతే ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు, నెట్టుకుంటూ నెట్టుకుంటూ లోపలికైతే వెళ్ళిపోయారు. సరేలే అని చెప్పి వెళ్ళిన తర్వాత ఏదో ఒక హెల్ప్ చేయాలి కదండి, వాళ్ళందరూ పనిచేస్తున్నారు. సరేలే అని చెప్పి నేనైతే పూలు గుచ్చాను. తనేనండి మాధవి అక్క అంటే. ఇంక మేమైతే పూలు అయితే గుచ్చేసి తనకు ఒక హెల్ప్ అంటే ఏదో ఒక రూపంలో నేను కూడా సాయం చేయాలి కదా వెళ్ళినందుకు. అస్సలు జర్నీ చేస్తానే ఉన్నా, అస్సలు ఎంత కూడా రెస్ట్ లేదు. ఇంకా అక్క అయితే ముగ్గులు అయితే పెడుతుంది. ఇంకా అందరం కలిసి భోజనం అయితే చేసాం. నా వీడియోస్ కన్నా.